మామ బెంగళూరులో 2 రోజుల నుండి ఇలాగే ఉంది. ఇప్పుడు పొద్దున్న 12 గంటలు అయితే అవుతుంది అనమాట, మధ్యాహ్నం, పొద్దునే కాదు. చూస్తున్నా కదా ఇంకా ఎలా ఉందో, చినుకులు పడతా ఉన్నాయన్నమాట. ఈ రోజు అయితే కొంచెం అయితే పర్లేదు, నిన్నైతే ఫుల్ వర్షం అన్నమాట. సో ఇప్పుడైతే ఒక ఫస్ట్ రైడ్ అయితే మనకు వచ్చింది. ఇక్కడ మనం కేఆర్పురం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాం అనమాట. ఆర్టీఓ ఆఫీస్ ఇదే కేఆర్పురంది. ఇక్కడ నుండి మనకు డిఎల్ అయితే ఇచ్చారనమాట తీసుకోపోమని. ఇది వచ్చేసి మనకు 14 కిలోమీటర్ 220 రూపీస్ అయితే చూపిస్తున్నారు. తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. మామ మనకైతే నెక్స్ట్ పార్సల్ అయితే వచ్చింది మామ పోర్టర్లో. లాస్ట్ రైడ్కి అయితే చేసాం కదా, ఇంకో ఈ రైడ్ వచ్చేసి 177 రూపీస్ అయితే చూపిస్తుంది 8 కిలోమీటర్స్కి. సో ఇందులో వచ్చేసి కాస్ట్లీ షర్ట్ ఉందన్నమాట. ఈ షర్ట్ వచ్చేసి నాకు తెలిసి 3,000 to 4,000 పైనే ఉండొచ్చు. దాన్ని మీకైతే ఒకసారి ట్యాగ్ అయితే చూపిస్తాను ఎక్కడ ఏమైనా. వచ్చేసి Louis Philippe brand, Aditya Birla fashion ఉంది కదా, ఆ షోరూమ్ నుండి అయితే ఇచ్చారనమాట. ఇంకో షోరూమ్కి ఇమ్మని అనుకునేది కరెక్టే మామ. ఇది వచ్చేసి 3,299 రూపాయలు ఉందంట షర్ట్. ఓ my God, రెండు షర్ట్లు అంతా మనం వేసేకి అవుతుందా? వేయచ్చు, నెలకు ఒకటి తీసుకున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. కాస్ట్లీ బ్రాండెడ్ కదా, లైఫ్ అయితే బాగానే ఉంటాయన్నమాట షర్ట్లు. ఓకే రాండి, కాస్ట్లీ షర్ట్ కదా, నిదానంగా తీసుకుపోయి అయితే ఇచ్చేస్తాం దీన్ని ఫస్ట్. ఇక్కడ చూసారా మనకైతే ఏమి ఇచ్చారో, వెజిటేబుల్స్ అయితే ఇచ్చారనమాట. మామిడి తోటలో అవి ఇవి, మిరపకాయలు, మామిడికాయ, బొటనాకాయలు, వంకాయలు, తర్వాత బనానా లీఫ్, బనానా కార్డు అన్నీ ఉన్నాయన్నమాట. దీన్ని అయితే తీసుకొస్తాం అనమాట. 1.5 kilometre pickup, 1.5 kilometre drop అనమాట. టోటల్ 3 కిలోమీటర్స్ మనకి 90 రూపీస్ అయితే చూపించారు అనమాట. సో తీసుకుని అయితే ఇల్లు అయితే ఇచ్చేస్తాం రండి. పోర్టర్లో మనకైతే నెక్స్ట్ ట్రిప్ వచ్చింది అనమాట. 8.5 కిలోమీటర్స్కి ఏదైనా బట్టలు ఇచ్చారనమాట. ఈ బట్టలు వచ్చేసి మనం ఒక చారిటబుల్ ట్రస్ట్కి అయితే ఇవ్వాలన్నమాట, అనాథాశ్రమానికి. సో వీళ్ళైతే ఆల్రెడీ అమౌంట్ పే చేసి అయితే ఇచ్చారనమాట. సో 2 బ్యాగులు అయితే ఉన్నాయి బట్టలు, ఎత్తుకుని అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడే ఉన్నాం ఇప్పుడు మేము వచ్చేసిన అక్కడ ఇదే అనమాట. ఈ ట్రస్ట్కి అయితే ఇచ్చేస్తాం రండి వెళ్ళేసి. మనకైతే ఒక రైడ్ వచ్చిందన్నమాట. ఇది వచ్చేసి 15 కిలోమీటర్లకి 220 రూపాయలు అయితే చూపిస్తుంది పోర్టర్లో. ఇది వచ్చేసి ఏమో హార్డ్వేర్ సామాన్స్ తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. కట్ చేసుకొని మనకు 200 రూపాయలు ఇచ్చినా కూడా 15 కిలోమీటర్లు వర్కౌట్ అనమాట. ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. దీని అయితే తీసుకోపోదాం రండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై చేస్తే కాకపోతే నేను మీకు చెప్తా. ఓకే హలో మామ, మనకైతే నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది మామ. దీంట్లో వచ్చేసి ఏమో బట్టలు ఉన్నాయి. బట్టలు వచ్చేసి టైలరింగ్ మిషన్ లో కుట్టేకిచ్చారనమాట. రిచ్ పీపుల్, రిచ్ కిడ్స్ ఉంటారు కదా వాళ్ళవి. సో కుట్టేసిన తర్వాత 1 కిలోమీటర్ అనమాట ఇదైతే మనకి. దీనికి వచ్చేసి 80 రూపాయలు అయితే చూపిస్తున్నది పోర్టర్లో. సో అంతా కట్ అయ్యమనుకోగా 65 రూపాయలు అయితే 60 రూపాయలు అయితే రావచ్చు అనమాట. సో 1 కిలోమీటర్కి ఎలా ఇస్తారు 80 రూపాయలు అంటే, ఇది వచ్చేసి పికప్ 2 కిలోమీటర్లు ఉందన్నమాట. టోటల్ 3 కిలోమీటర్స్. తర్వాత ఇప్పుడు వచ్చేసి డిమాండ్ కదా, హై డిమాండ్ అంటే పీక్ టైం అనమాట, అందుకని ఎక్కువ అనమాట. సో ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి మామ. మామ చూస్తున్నారు కదా, బెంగళూరులో ఎండలు అయితే మండిపోతున్నాయి, మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట ఎండలు. ఇది వచ్చేసి ఏమని చూస్తున్నారా, లంచ్ బాక్స్ అంట, పోర్టర్లో బుక్ చేశారు, ఇచ్చారు మనకి. దీనికి వచ్చేసి 7 కిలోమీటర్లు ఉందన్నమాట టోటల్. ఇది వచ్చేసి 150 రూపీస్ అయితే ఇస్తున్నారు మనకి.
సో తీసుకుని అయితే వెళ్ళిపోతాం రండి, లేట్ చేయకుండా. ఎండలు స్టార్ట్ అయ్యి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, లేకపోతే వడదెబ్బ తగులుతుంది అనమాట మనకి. ఓకే, let's go, వెళ్దాం రండి. తీసుకుని అయితే పోయేసి చేస్తాం. మనకైతే ట్రిప్ వచ్చింది అనమాట. ఈ ట్రిప్ వచ్చేసి 11 కిలోమీటర్స్ ఉంది. 11 కిలోమీటర్స్కి 190 రూపీస్ అయితే చూపిస్తుంది పోర్టర్లో. వాడు కట్ చేసుకుని 30 రూపాయలు అయితే కట్ చేసుకుంటాడు అనమాట. పోర్టర్ వాడు కట్ చేసుకుని మనకి వచ్చేది ఒక 160 లేదా 150 అయితే ఇస్తాడు. దాన్ని తీసుకుని అయితే వెళ్ళిపోతాం. ఇలాంటి చిన్న పర్స్ వస్తే మాత్రం కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట మనకి.